పొద్దున్న లేడీస్ ఎంత బిజీగా ఉంటారో మన వంటగది కూడా అంతే బిజీ గజిబిజిగా ఉంటుంది. సమ్మర్లో అయితే ఏ పదకొండో పన్నెండుకో మధ్యాహ్నం లంచ్ అయితే రెడీ చేసేవాళ్ళము. కానీ ఇప్పుడు ఒక వన్స్ డ్యూటీ స్టార్ట్ అయిపోయిన తర్వాత ఇంకైతే పొద్దు పొద్దున్న ఎనిమిది గంటలకే నాకైతే బ్రేక్ఫాస్ట్, లంచ్ అన్నీ కూడా రెడీ అయిపోవాలి. లేదంటే అసలు అవ్వదు. ఇంకా కంగారు కంగారు అయితే అయిపోతూ ఉంటాను. ఎయిట్ వరకు అయితే స్లోగా పనిచేస్తాను. ఎయిట్ ఎప్పుడైతే దాటిందంటే నేనైతే నైన్ థర్టీకి బయలుదేరాలి కాబట్టి స్పీడ్ స్పీడ్గా అన్నీ చేస్తూ కంగారు కంగారు అయిపోతూ ఉంటాను అనమాట. ఇంకా ఏ రోజైనా టైం అయిపోతే తిండి కూడా స్కిప్ చేసి వెళ్ళిపోతూ ఉంటాను. మరి ఏం చేస్తాం, తప్పదు కదా. బయట ఇంట్లో చూసుకోవాలంటే అలా అయితే ఉంటుంది. మొన్న అయితే చెప్పాను కదా, ఉలవపప్పు తీసుకొచ్చి అదైతే కుక్కర్లో ఇలా ఫోర్ విజిల్స్ ఎత్తి తర్వాత అయితే దాన్ని మిక్సీ పట్టేసాను. ఎందుకంటే అది అవ్వడం చాలా కష్టము. తర్వాత దాన్ని అయితే ఇలా నార్మల్ పప్పు ఎలా తాలింపు పెట్టుకుంటామో అలా పెట్టి తర్వాత కొంచెం చింతపండు గుజ్జు అయితే వేయాలి. చాలా టేస్టీగా ఉంటుంది. అందుకే అప్పుడు వాళ్ళు అనేవాళ్ళు ఉలవచారు తింటే చాలా బాగుంటుంది అని చెప్పేసి. సో నాకైతే ఎప్పుడూ తినలేదు, ఇదే మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. టేస్ట్ అయితే వేరే లెవెల్గా ఉంటుంది, ట్రై చేయండి.